హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అనుకోకుండా ప్రకృతి ఒడిలో కాసేపు నా టెన్త్ క్లాస్మేట్ క్లాస్మేట్స్తో ఒకరోజు అనుకోకుండా గార్డెన్ పార్టీ. ఇది మా ఊరికి ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కిమ్మలగడ్డ వాటర్ ఫాల్స్ అని ఉంటుంది. ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. కానీ రోడ్డు కొంత బాగుంటుంది, కొంత బాగోదు. అంటే రాళ్ళు వేసేసి ఉంటాయి. బాగా ఏజెన్సీ ఏరియా లోపలికి ఇది. బైక్స్ మీద వెళ్ళేటప్పుడు కొంచెం బండ్లు స్కిడ్ అవుతూ ఉంటాయి. నాలాంటి టెన్షన్ వాళ్ళు వెళ్ళకూడదు. అయితే ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్. చూడండి, వా వాగులు వంకలు దాటుకుంటూ వెళ్ళాలి. నా కూడా మా పెద్దవాడు వచ్చాడు ఆ రోజు. నా రోజు సండే, వెళ్ళాలని ఉద్దేశం లేదు. ఫ్రెండ్స్ అందరూ కొంచెం చిన్న గెట్ టుగెదర్లా పెట్టుకున్నారు. అది ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అందరూ వెళ్ళిపోయారు. బైకులు వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు. నేను చర్చికి వెళ్ళి ఆ రోజు తర్వాత వెళ్ళాను అనమాట. మా పెద్దవాడు వచ్చాడు నాకు కూడా. ఇంక లాస్ట్లో ఇంకా మేమే వెళ్ళామన్నమాట. అయితే చూడండి, చ చూడటానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మా ఏజెన్సీ ఏరియాలో. కాకపోతే ట్రావెలింగే ఇబ్బంది పడతాము. చాలా అలవాటు ఉండాలి కొంచెం. రోడ్డు మీద బండి, అటువంటి రోడ్లలో బండిలు డ్రైవింగ్ చేయడం తెలియాలన్నమాట, ట్రిక్స్. ఇంకోటి చూడండి రాళ్ళు ఎలా వేసేస్తున్నాయో. ఇంకా రోడ్డు వేసేంత లేదు, సగం రోడ్డు సిమెంట్ రోడ్లా వేసారు, సగం వదిలేసారనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడటానికి మా ఏజెన్సీ ప్రాంతాలు. చూడండి బైక్ డ్రైవింగ్, మేకలు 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 చూడడానికి భలే ఉంటుంది. గ్రీనర్లో ఇలాంటి మేకలు, ఏదో ప్రకృతి ఒడిలో కాసేపు అలా విహరిస్తూ. మేము ఎంతసేపు ఉండలేదు ఫ్రెండ్స్, ఒక త్రీ అవర్స్ ఉన్నాం మేము అంతే. నేను వెళ్ళిందే ఒంటి గంటకి వెళ్ళాం, తిరిగి రిటర్న్ త్రీ థర్టీకి తిరిగి రిటర్న్ అయిపోయాం అందరం. చూడండి మళ్ళీ చిన్న కాలువ, రెండు కాలువలు దాటాం మేము. కాలువలు అంటారు ఇక్కడ, వాగులు వంకలు. చూడండి మా బ్యాచ్ వాళ్ళందరూ, ఇంకా ఎవరు సిటీ నుంచి వచ్చారు, చిన్న బస్సు పెట్టుకొని వచ్చారు వాళ్ళు ఒక పక్క. అసలు నేనేమనుకున్నానంటే ప్రకృతిలో సౌండ్స్ అవన్నీ మంచిగా బాగుంటాయి కదా, అలాగే పెట్టేద్దాం వీడియో అనుకున్నాను. కానీ ఏంటంటే వాళ్ళు డీజే సౌండ్ పెట్టుకున్నారు, వాళ్ళు సిటీ నుంచి వచ్చిన వాళ్ళు డీజే సాంగ్స్ అవి పెట్టుకున్నారు. మా వాళ్ళు అయితే చిన్న సౌండ్ సిస్టమ్ ఏదో తెచ్చారు, జస్ట్ అలా అంతే. లేడీస్ ఒక నైన్ టెన్ నెంబర్స్ ఉన్నాము, జెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఎలా లేదన్నా ఒక థర్టీ ఫైవ్ నెంబర్స్ అనుకోండి. సతారు సతార్ సాహెబ్ లాల్చీ సారా వేసుకున్నారు కదా తనే. కొ కుర్తా పైజామా అంటారేమో తను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్స్ అనమాట అది. నేను ఇంకా జూమ్ చేయలేదు. వీళ్ళందరూ మా బ్యాచ్మేట్స్ అనమాట, మా టెన్త్ క్లాస్మేట్స్. ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కలిసి చదువుకున్న వాళ్ళు. ఎక్కడెక్కడి నుంచో, వైజాగ్ నుంచి ఒకళ్ళు. అంటే ఏమనుకున్నామంటే అందరినీ ఇబ్బంది పెట్టకూడదు, అందరికీ ఇన్విటేషన్ చెప్పాము, ఎవరు వీలైతే వాళ్ళు కంపల్సరీ కలుసుకోవాలి అని. మేము గెట్ టుగెదర్ పెట్టుకుని అప్పుడే టూ ఇయర్స్ పైన అయిపోయింది. మధ్యలో స్వర్ణోత్సవాలకి కూడా కలుసుకున్నాము. కానీ మధ్యలో బాగా కలవాలి కలవాలి అందరూ, మళ్ళీ మనం ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలి అని బాగా పట్టుబట్టిన వ్యక్తి ఎవరంటే మా సతార్ సాహెబ్. మా గ్రూప్ ఫా ఏర్పాటు చేసింది కూడా సతార్ సాహెబే. Thank you brother Sattar. ఇదిగో నా సత్య, వెనక చిన్ని రమణమ్మ అని నా క్లాస్మేట్ శ్రీదేవి, కుసుమ టీచర్ గారు ఆవిడ. తర్వాత రాజేశ్వరి సింహాచలం నా క్లాస్మేట్స్. వీళ్ళందరూ మేము టోటల్ సిక్స్టీ త్రీ నెంబర్స్ మా టెన్త్ బ్యాచ్మేట్స్. కానీ ఎక్కడెక్కడో ఉన్నారు, హైదరాబాదు, వైజాగు, చాలా దూరం దూరంలో ఉన్నారు. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళైనా కొంచెం కలుసుకోవాలి, వచ్చిన వాళ్ళని welcome చెప్పాలి, రాలేని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనే కాన్సెప్ట్తో ఎంతమంది ఉన్నామో అంతమంది కలుసుకున్నాం ఫ్రెండ్స్. అనుకోకుండా మా నూరి కూడా ఊరు వెళ్ళిపోయింది, అనుకోకుండా తప్పలేదు తనకి పాపం ఊరు వెళ్ళింది. ఉన్న వాళ్ళం అలా కలుసుకున్నాం. నేను వెళ్ళను అని అనుకున్నాను, ఎందుకంటే లాస్ట్ ఇంక వన్ వన్ అయిపోయింది. నేను చర్చి దగ్గర నుంచి వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీకి వచ్చాను. వెహికల్ ఏమీ లేదు, వన్ అయిపోయింది నేను వెళ్ళేటప్పటికి. ఇంకెందుకులే అని వచ్చేద్దామంటే నువ్వైనా వెళ్ళు నువ్వైనా వెళ్ళు అని మా నూరి ఫోర్స్ చేసింది. నేను చూస్తేనంటే ఆవిడ చూసినట్టు ఉంటుందంట అందరినీ, అందుకని నేను వెళ్ళాను అనమాట. చాలా లోపలికి ఉంటుంది ఏరియా, ఏజెన్సీ ఏరియా అనమాట. ఇది కిమ్మలగడ్డ వాటర్ ఫాల్స్ అంటారు, చీకుదార వాటర్ ఫాల్స్ అని కూడా అంటారు దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి కెమెరా ఇంకా సరిగ్గా నేను తీయలేకపోయాను, వెళ్ళడమే లేట్గా వెళ్ళానా. వీళ్ళు వీడియోలు తీసుకుంటుంటే వీడు ఒక ఆవిడ యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్కి తీసుకుంటుంది వీడియో మాట్లాడకుండా అనేసి మా ఫ్రెండ్స్ ఎటకారాలన్నమాట అది. చూడండి ఫొటోస్ తీసుకుంటున్నాము, వీడియో క్లిప్స్ అన్నీ తీసుకుంటున్నాము. అంగోండి సతార్ వైట్ వైట్ షర్ట్ తోటి ఉన్నది సతార్. కిమ్మలగడ్డ వాటర్ ఫాల్స్ చుట్టూరు రాళ్ళు ఫ్రెండ్స్. పిల్లలతో వెళ్తే మాత్రం చాలా టెన్షన్ అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు అటు ఇటు పరిగెడతా ఉంటారు. అసలు నేల తక్కువ రాళ్ళు ఎక్కువ. మా వాళ్ళు మేము ఇంకో చోట అనుకున్నాం, మా చిన్నప్పుడు గార్డెన్ పార్టీ పెట్టేవాళ్ళు అనమాట. ఇక్కడ మాకు వాటర్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అమ్మాయి గొప్ప చెరువు అని, అక్కడ పెడతారనుకుంటే మా వాళ్ళు ఈ లోపల ఏరియా తీసుకొచ్చారు. అంగోండి అందరూ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికి ఫొటోస్ తీసుకోవటానికి నడుచుకుంటూ కింద చూసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే అన్నీ రాళ్ళే, పడ్డామా దెబ్బలు తాకుతాయి అంతలా అనమాట. అదిగోండి ఇంకా ఫుల్ వాటర్ ఉన్నప్పుడు నిజంగా చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్. ఇంకా అండి మా వాడు వద్దన్నా సరే మా పెద్దోడు పర్విష్ తడిచిపోయాడు. నేనేమో ఈ ఫోటోలు వీడియోలు తీసుకుని ఆడవాళ్ళు అంటే వాడు తడుచుకున్నాడు, శుభ్రంగా ఆడేశాడు. చూడండి మా సతార్ తీసాడు ఫొటోస్, తీయి అంటే ఇలా తీసాడు అనమాట. వాటర్ ఫాల్స్ చాలా పైకి ఉంటుంది కొండ నుంచి. మేము సరిగ్గా తీయలేకపోతాం తీయలేకపోయాం ఫ్రెండ్స్. చాలా పైనుంచి వస్తాయి వాటర్. మా వాళ్ళందరూ ఫోటోలకి రండి రండి అని అరుచుకుంటూ ఉంటే అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు అక్కడ ఫుల్ వాటర్ చూడండి చాలా పైనుంచి రాళ్ళు అప్పల వరకు వాటరు. వర్షాకాలం అయితే ఫుల్ వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది అనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్ చూడడానికి. లోపలికి ఉంటుంది అనే మాట కానీ చూసి ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా అందంగా కదలలేము, అంత వెళ్ళబుద్ధి కాదనమాట. అంత ప్రకృతి బాగుంటుంది. చుట్టూరు గ్రీన్, ఎండలు, ఆ ఎండ కిరణాలు సగం పడి సగం పడలేనట్టుగా అలా ఉంటాయి. మా వాళ్ళు చూడండి ఓ పెళ్ళికి వచ్చినట్టుగా. అబ్బబ్బబ్బా ఫోటోలకి ఫోజులు మామూలు ఫోజులు కాదండి మా వాళ్ళు, ఆడావిడ అంతా ఇంత కాదు. చూడండి వాటర్ ఫాల్స్ దగ్గర ఫోటో మొత్తం ముందు వీళ్ళు తీసుకుని వచ్చేసారు. మళ్ళీ వెళ్ళిన ఇద్దరు ముగ్గురు కోసం మళ్ళీ మేము గ్రూప్ ఫోటో కోసం మళ్ళీ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాం. అక్కడికక్కడే రాళ్ళు ఉండడం వల్ల ఎంత నడిచినా జాగ్రత్తగా నడవకపోతే ఏ దెబ్బలు తాగుతాయా అని భయం అనమాట. చూడండి మా హడావిడిలో మేముంటే మా పిల్లలు ఎంతమంది ఒక నలుగురు వచ్చారనమాట. మా బ్యాచ్ వాళ్ళ పిల్లలు, నా కొడుకు ఒకడు, వాళ్ళు వాళ్ళ పిల్లల్లో ముగ్గురు తీసుకొచ్చారు అంతే. ఇద్దరు ఫ్యామిలీతో వచ్చారు, మిగతా వాళ్ళందరూ సింగిల్స్ అని వచ్చారు. నేను అనుకోకుండా వెళ్ళిన హడావుడి క్యాండిడేట్ నేనే. చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఎలా వస్తుందో నిజంగా. ఇది వర్షాకాలం అయితే చాలా ఫుల్ వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్నానాలు చేసేవాళ్ళు చేస్తారు. ఇంకా మేము ఫొటోసు ఇవి తీసుకోవడంలోనే ఉండిపోయాం ఫ్రెండ్స్. వాటర్ తక్కువ ఇప్పుడు. అదే వర్షం కొంచెం వర్షం వస్తే పైన డామ్ నుంచి అలా వర్షం వాటర్ ఫాల్స్ వాటర్ బాగా వస్తుంది. ఇక్కడ మామూలు సౌండ్ ఇచ్చేద్దాం అనుకున్నాను నేను, ఆ వాటర్ సౌండ్ అవన్నీ బాగుంటాయి కదా అనేసి. కానీ ఆ డీజే సాంగ్స్ పెట్టుకున్నారు వేరే వాళ్ళు, సిటీ నుంచి వచ్చిన వాళ్ళు. ఆ డీజే సాంగ్ చాలా పెద్దగా వచ్చేసినాయి, అందుకనేసి నేను వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీకు సరిగ్గా బాగోపోతే సారీ, ఏమనుకోవద్దు. కానీ ఇక్కడ వాటర్ సౌండ్ ఇచ్చుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ తప్పలా పెట్టేవారు. అదిగో ఇది నా ఫ్రెండ్ వైజాగ్ నుంచి వచ్చింది. తను ఫస్ట్ వెళ్ళిపోతుంది అనమాట అందరికన్నా ఫస్ట్. అంటే ఈవినింగ్ కల్లా నేను వైజాగ్ వెళ్ళిపోవాలి అని హడావిడి.
ఓ సూపర్ ఫొటోస్ కోసం మారట. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎంత డిస్టెన్స్ ఉందో వాటర్ ఫాల్స్. ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు, పైకి ఎక్కుతున్నారు, కిందకు దిగుతున్నారు ఫొటోస్కి మొత్తం. ఆ రోజు మేము అక్కడ ఉన్న జనాభా చూస్తే ఒక సెవెంటీన్ ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు వేరే వాళ్ళతో సహా. మా బ్యాచ్ వాళ్ళు అయితే థర్టీ ఫైవ్ అలా ఉంటారు. సూపర్. చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్, వాటరు. మంగోండి మా మా పెద్దోడు మా పర్విష్. నా హడావుడిలో నేనుంటే వాడు స్నానం చేసేసాడు. అందరూ మాయా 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 అంటూ మా వాడిని అలా తడిపారు. ఇంకో ఇంకొక బ్యాచ్మెంట్ వాళ్ళ అబ్బాయి కూడా స్నానం చేసేసాడు. పై నుంచి జారుకుంటూ వెళ్తూ వాళ్ళ డాడీ ఫోటోలు తీసుకున్నాడు. కానీ శీతాకాలం కాబట్టి చాలా చలేసింది ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చేస్తామా అనిపించింది నాకైతే చలి. చూడండి చూడండి చూడండి, మా శర్మ గారు అనమాట. మా గ్రూప్లో ఈయన శర్మ పంతులు గారు అంటారు. వాళ్ళు మిస్సెస్కి తీశారు ఫోటోలు, మామూలుగా కాదు. వీళ్ళు భీమవరంలో ఉంటారు. అక్కడెక్కడ ఇలాంటి వాటర్ ఫాల్స్ ఉండవు కదా, అందుకని అబ్బబ్బబ్బా వాళ్ళ ఆవిడ గారికి ఫోటోలు ఫోజులు చెప్తూ ఫోటోలు తీశారు మా శర్మ గారు. ఇంకా అయిపోయింది, ఫొటోస్ తీసేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి. మా మా పెద్దోడు తడిచిపోయాడుగా, వాడికి డ్రెస్ కర్చీఫ్ గుండెల దగ్గర కర్చీఫ్ పెట్టారు, వాళ్ళంతా తుడిచి. చూడండి మా కెమెరా ఎన్ని యాంగిల్స్లో తిరిగిపోయిందో చూడండి. నా ఫోటోలు నా యూట్యూబ్ ఛానల్ కోసం నా పాత నా ఆత్రం అనమాట. ఫొటోస్ మీద ఫొటోస్, వీడియోస్ మీద వీడియోస్ తీసుకుంటుంటే నవ్వుకుంటూ ఉన్నారు నా ఫ్రెండ్స్. చూడండి అక్కడే గ్యాప్ ఉందనమాట ఆకాశం. ఇదేమో ఇది ఏం చెట్టో తెలియదు కానీ ఇది చాలా అల్పంగా ఉన్నట్టు ఉంటుంది కాండం. ఏమో మొక్కజొన్న పిక్కల్లా కనిపిస్తున్నాయి కానీ అలా లేవులేండి, బొడుపుగా ఉంది. టచ్ చేయకూడదంట, దురద వస్తుందట. నాకు తెలియదు, నేను అలా టచ్ చేసి చూస్తుంటే ఫోటో కోసం జ్యోత్స్న ముట్టుకోకు ముట్టుకోకు దురద వస్తుంది అంటున్నారు. అసలు ఇది ఏం చెట్టు అంటారు, మీకు ఏమన్నా తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా అటవీ ప్రాంతంలోనే కనిపిస్తాయంట ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా విస్తరాకు చెట్లు చాలా ఉన్నాయి అక్కడ, నేను తీయలేకపోయాను. అంటే లాంగ్ ఉన్నాయి పెద్ద చెట్లు అనమాట. నేను జూమ్ చేయలేక కెమెరా ఏంటంటారు క్వాలిటీ ఇబ్బంది అయ్యి. చూడండి ఫ్రెండ్స్, మొక్కజొన్న కండిలాగే ఉంది చూడడానికి, కానీ కాండం అయితే మాత్రం చాలా అల్పంగా ఉంది. అంటే ఇలాగంటే ఇరిగిపోయేటట్టు ఉంది. బొప్పాయి చెట్టు అంటారు కదా, దాని కొమ్మ ఎలా ఉంటుంది, మనం ఇలా పక్కకు నొక్కితే పట్టమని సౌండ్ వస్తుంది, అలా వస్తుందేమో అనిపిస్తుంది అనమాట. దురద వస్తుంది జ్యోత్స్న, ముట్టుకోకు ముట్టుకోకంటే ఇంకా అలా వదిలేసామన్నమాట. మీకు ఎవరికైనా ఇది ఏం చెట్టు అని తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా తీసాను అనమాట, ఏదో వెరైటీగా ఉంది అని. విస్త్రాకు చెట్టు అది, అది సరిగ్గా పడలేదు, అది అది జూమ్ చేశాను కదా విస్త్రాకు చెట్టు. మా వాళ్ళతోటి ఫొటోస్, సూపర్ ఫొటోస్. అది వచ్చిన లేడీస్ అందరూ ఇది. మా సత్య డ్యాన్స్ చేద్దామా అంది, అందరికన్నా ముందే పారిపోయింది మా సత్య. వైజాగ్ ఊరు వెళ్ళిపోవాలి అర్జెంటుగా, బస్సు వెళ్ళిపోద్దని. సత్య వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసిన ఫొటోస్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, నా పర్సనల్ ఫొటోస్ కూడా ఉంటాయి, సింగిల్గా తీసుకున్నాను నేను ఈ ఫొటోస్. ఇంకా పాపం మా పెద్దవాడు తడిచాడు మామూలుగా కాదు. Thank you friends, ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు. చాలా బాగుంటుంది వీడియో అయితే. ప్రకృతి ఒడిలో అనుకోకుండా ఫ్రెండ్స్తో ఒకరోజు అనమాట. చూడండి మా వాళ్ళందరూ.